నమస్తే సార్, డాక్టర్ సార్.
నమస్తే, నమస్తే, నమస్తే బా.
ఏం సార్, ఏం పని చేస్తున్నట్టున్నారు ఏదో?
లే, ఈ వేడి తగ్గలే దానికి ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెము ఔషధాలు కనిపెడుతున్నా.
ఆహాహా, అవునులే.
ఎట్లెట్లుంది ఆరోగ్యము?
నాకు కూడా కొంచెం పూర్తిగా కొంచెం హీట్ ఎక్కువైపోయింది సార్ బాడీ కింద.
హీటా?
ఆవు, చాలా హీట్ ఎక్కువైపోయింది.
ఆ,
మంట, కడుపులో మంట, ముడ్డిలో మంట.
ఆ. పొగలు వస్తున్నాయేమో.
ఆ, పొగలు పొగలు పోతుంది, చెవులలో పోతుంది, నోట్ల, కన్నుల, ముడ్డిలా.
అబ్బా. ఆ. లే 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 లే, దానికే ఇప్పుడు నేను పేషెంట్లు చాలా మంది ఎండవడగొట్టి వస్తున్నారు కదా నా దగ్గరికి, వాళ్ళందరికీ ఒకే పరిష్కారం చెప్పినా తగ్గినాయి.
ఆ, అవునులే. ఆ,
ఏం లే, హీట్ తగ్గాలి కదా, పొగలు కింద పొగలు రాకుండా చల్లగా ఉండాల.
అవు సార్. చల్లగా ఉండాలా, చల్లగా ఉండాలా.
దానికి పరిష్కారం దండిగా ఉండాలి. ఓ 5-6 మంది పేషెంట్లకి తగ్గించిన ఇప్పుడు.
చెప్పండి సార్, చేసి పుణ్యం కట్టుకోండి సార్, నాకు చాలా బాధపడుతుండా.
ఒక పని చేయి, పొద్దున్నే మంచి నీళ్ళు, ఒక గ్లాస్ మంచి నీళ్ళు తీసుకో.
చెప్పండి. ఆ, ఉదయాన్నే. ఆ, ఒక గ్లాసు.
ఒక గ్లాస్ తీసేసుకొని దాంట్లో ఒక బాలె పెట్టుకో.
ఆ, బాలే.
స్టవ్ అంటించి బాలే స్టవ్ మీద, లేకపోతే పాత కుండ ఉందా?
పెన్న మీద, ఆ, పొయ్యి మీద, స్టవ్ మీద. ఆ, ఉండేలే.
ఆ కుండ లేకపోతే బాలేనే తీసుకోబ్బా.
బాలే ఉంది, బాలే కూడా ఉంది.
మామూలు ఇప్పుడు ఇంట్లో బజ్జీలు గిజ్జీలు వేసుకుని బాలే
ఆ, పుగ్గ్యాలు, వడయాలు వేస్తుంటారు.
వేసుకుంటారు కదా, అట్లా బాలే తీసుకో.
అవు. ఆ,
ఇంత నూనె, 2 చెంచాలు నూనె, నూనె మంచి నూనె వేసి
నూనె, మంచి నూనె. అవు. ఆ,
ఇన్ని ఆవాలు, ఒక అర్ధ స్పూను ఆవాలు, అర్ధ స్పూను జీలకర్ర, అర్ధ స్పూన్ బాగా లేకపోతే అవి రెండు వేసినాక ఇన్ని ఎల్లిపాయలు తీసుకో, ఒక 4 రెమ్మలు బాగా దంచు, దాంట్లోకి దాంట్లో బాగా వట్టి మిరపకాయలు కొంచెం చిన్న చిన్న ముక్కలు వేసి బాగా తిరువాత పెట్టి, ఆ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు తిరువాత పెట్టు.
ఆవాలు ఉంది, జీలకర్ర. ఆ, ఆ, నాలుగు. ఆ, ఆ, అవు. తర్వాత
ఇంకా ఆ పక్క ఈ పక్క చూడకుండా గట్ట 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 తాగాల, తాగేయాల.
మింగాల. ఆ, తాగేస్తా. తాగే.
తర్వాత ఒక గంటకి నీకే తెలుస్తుంది, చల్లగా అయిపోతుంది బాడీ అంతా.
ఆ, కడుపంతా.
బాడీ అంతా ఇంకా కడుపు గిడుపు లేదు, ఇంకా ఏముండదు, మొత్తం ఇంకా చల్లగా అయిపోతుంది.
ఆ, గాలి పోయేది కూడా రాదు. బా, అచ్చా.
ఇది కొత్తగా నేను కనిపెట్టినానులే.
అవునులే, అవునులే.
ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ ఒక 5 నెంబర్స్ ఓకే, అది అయిపోయిందే.
అవు అవు.
మధ్యాహ్నం ఏం చేస్తావంటే ఒక పని చేయి, మధ్యాహ్నము చింతపండు తీసుకో.
ఆ, ఆ, ఆ.
మంట ఉంది కదా కడుపు, గ్యాసా?
కడుపు మంట, గ్యాస్ ఉంది, మంట కూడా అట్టే పడుతుంది.
మంట ఉంది కదా, ఇంత చింతపండు తీసుకో బాగా ఇంత, దీనికి ఇంత బెల్లం తీసుకో.
అవు. ఆ, బెల్లం. ఉమ్, ఉమ్,
తీసేసుకొని బాగా దంచు రోట్లేసి.
ఆ,
దంచినాక కొంచెం అట్లా 2-3 చునుకులు నూనె వేసి బాగా జోరుగా రుద్దుకో.
నూనె. ఆ, రుద్ద.
ఒక 2-3 గంటలు బాగా పరపేసుకొని దాన్ని చేతికంతా అంటించుకో, ఇట్లా నాకుంటూ కూర్చో.
ఆ, ఆ,
గంటలు చేయ పని.
ఆ, ఆ.
నాకుతుండాలి ఇట్లా. ఇట్లా నువ్వు ఈ పక్క పూసుకో, ఈ పక్క పూసుకో.
రెండు పక్కల.
ఇట్లా నాకు ఒకసారి, ఇట్లా నాకు.
ఇటు అంతే, ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది.
ఒకటి వచ్చి గ్యాస్ స్టవ్లు పోయేకి, ఒకటి వచ్చి కడుపు చల్లగా వేయడానికి ఈ పక్క.
ఓ, అట్టనా? చల్లగా. ఆ, ముండిలో గాలి కూడా పోతుంది.
అంతంగా ఇట్లా నువ్వు అనుకుంటా నాకల్లా
ఆ. అవునులే, అనుకుంటే తలుచుకుంటే నాకు అలా
కడుపు చల్లగా కానీ అని ఇట్లా నాకు,
కడుపు చల్లగా కానీ పోతుంది.
ఒకటి గ్యాస్ ట్రబుల్ పోనే అని ఇట్లా నాకు, అట్లా నాకుండా అయిపోయే వరకు నాకు అంతే.
ఆ, రెండే.
ఇంకా ఆడికి మధ్యాహ్నానికి ఒకటి ట్రిప్ అయిపోయిందా.
సరే సార్. పొద్దున అయిపోయి చెప్పినావు, మధ్యాహ్నం చెప్పినావు, రాత్రి చెప్పు.
ఇంకా రాత్రిది వచ్చి ఒక పని చేయి బాగా, ఇది ఇంపార్టెంట్ చూడు.
ఆ, ఆ, చెప్పండి.
నీకు బేదులు కానీ కింద పొగలు వచ్చేది కానీ నీకు అది హీటు ఎండవరా, ఇది ఎండలు ఎట్లున్నాయి ఇప్పుడు.
ఆ. ఆ, పొగలు బాగా పోతుంది సార్. ఆ, ఆ, ఆ. ఆ, ఎక్కువ ఉన్నాయి.
దానికోసమే రాత్రిపూట ఏం చేస్తామంటే బాగా బాగా చెప్పేది నువ్వు, ఒక క్వార్టర్ తీసుకో మద్యం,
ఆ, ఆ. క్వార్టర్. తీసుకుంటారు తీసుకుంటాలే.
ఇది కూడా దానికే అదే. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలము హీట్లో మన బాడీ హీట్ ఉంది కదా, హీట్ వాడితేనే తగ్గేది అది.
అవు. అవునులే అవునులే.
క్వార్టర్ తీసుకో, యా నీ బ్రాండ్ ఏదైనా పర్వాలే, క్వార్టర్ తీసుకో.
ఆ, ఏదైనా పర్లే. అవులే.
నాటుకోడి పులుసు పులుసు చేపించుకో, వేడి వేడిది చేసుకొని ఉత్తా నువ్వు మళ్ళీ ముక్కలు గిక్కలు కొరికావు, ఉత్త రసం పోసుకో గ్లాసులో.
ఆహా. అవులే. ఆ, ఆ. గ్లాసులో పోసుకోవాలేమో. గ్లాసులో.
ఇప్పుడు మందు ఎంత పోసుకుంటావు, నిండా నీళ్ళు పోసుకుంటావా, దాని ప్రకారము షేర్బా,
అవు. కొలత. షేర్వా.
నాటుకోడి షేర్బా తీసుకో రెండు, మందు రెండు పెట్టుకో.
నాటుకోడి షేర్వా. ఈ గ్లాసులో మా మందు. ఆహా.
పెట్టుకొని కంపౌండ్ ఉందా మీ ఇంట్లో, బయటకు వచ్చి బాగా పంచగించ కట్టుకొని బనీని గిని నిప్పి పాడేసి బాగా స్టైల్గా ఇది కొంచెము, ఇది కొంచెము, ఇది కొంచెము, ఇది కొంచెము,
ఉంది ఉంది. ఆ. ఇది కొంచెము, ఇది కొంచెము.
అది కొంచెం, ఇది కొంచెము, ఇది కొంచెము, మళ్ళీ తాక్కుంటే చెప్పుకుంటా తాగాల.
అద్భుతంగా ఉంటుంది. ఆ, అవులే అవులే.
ఇది కొంచెము అని తాగాల, మళ్ళీ ఇది కొంచెము అని మళ్ళీ తాగాల.
ఆ,
అట్లా అది అయిపు కొట్టేస్తే పొద్దున చూడు ఇంకా నేను చెప్పినట్టు ఎట్లుంటావో, మనిషి ఎట్లుంటావు, ఏం కథ
ఆ. బాబా బాబా బాబా, చల్లగా కడుపు బాడీ పొగలు పోయేది కూడా బంద్ అవుతుంది.
సార్ అన్నీ నీకేం ఉండదప్పా నీకు.
ఆ.
ఎందుకంటే చాలా మంది ఎండవాడలకి కొట్టిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసినారు సలవ కావాలని, ఏది సెట్ కాలే.
అవు అవును. దొడ్డికి ఎన్నాళ్ళకి వస్తుంది మళ్ళా?
అది నువ్వు ఇదంతా అయిపోయినాక నువ్వు ఒకసారి నా క్లినిక్ వచ్చి కనపడు,
ఆ. సరే సరే సార్, వస్తా వస్తా.
హాస్పిటల్ రా. ఇవన్నీ ఏమి ఇవన్నీ అయిపోయినాక ఒకసారి వస్తే దానికి విరుగుడు చెప్తా.
ఆ. వస్తాలే వస్తాలే. ఆ. సరే సరేలే సార్.
మళ్ళీ బాగా నువ్వు ఆ పని చేయపా.
సరే. ఖచ్చితంగా ఈరోజు ఏం చేయమంటావా? ఏమన్నా అమాస పుణ్యం పెట్టుకోవాలనా?
లేదు దాని
అమాస పుణ్యం పెట్టుకోవాలనా?
లేదు దానికి అమావాస్య లేదు, ఒకటి చెప్తా చూడు బాగా.
ఈరోజు
ఇప్పుడు టైం అయిపోయింది, పొద్దున కావాలి కదా, ఇప్పుడు మధ్యాహ్నము.
ఆ. ఆవు ఆవు, చల్లగా అవుతుందిలే.
ఆ తెల్లగైనప్పుడు తిరువాత కాడి నుంచి స్టార్ట్ కావాలి చూడు.
అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి రాత్రికి.
చెప్తున్నా బాగాను, తిరువాత కాడి నుంచి పులుసు వరకు చూడు రాత్రి నీ డ్యూటీ.
ఆ. ఓ
ఇంకా అదొక్కటి చేసాయి అయిపోతుంది ఇంకా.
సరే సార్, సరే సార్, దేవుని దయ సార్.
తగ్గిపోతాలే.
చల్లగా ఉండాలి నాకు. మీకు ఈ ముడుపులు చెల్లించుకుంటా సార్, నాకు బాగైతే.
లే, చాలా మంది చెల్లించినారు కదా అప్పుడే.
అదే నేను కూడా.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చినానంటే
అదే నాకు అనుమానం వస్తుంది, ఏదో ఎవరి కోసం దీన్ని.
ఇది వచ్చి ఊరికే ఆ మనిషి ఒకడు ఉన్నాడులే, ఎవరు మీ ఏరియాలో ఉన్నా అంటే కదా ఒక మనిషి, అతని ఇంతలా ఉన్నాడు చూడబ్బా.
ఎవరబ్బాయినా? ఓ వాడు దస్తగిరి కాదులే, దస్తగిరి కాడు.
ఆ మనిషి సన్న కావాలా సన్న కావాలంటే దానికి ఇది పని పెట్టించిన.
ఆహాహాహా. ఇది వాడాలేమో.
ఇది ఒకటే కాదు, చెంగ నాలుగైదు జమ చేయాలి దీనికి.
ఓహో, దొరుకుతావా?
వెతకాల ఇంకా.
వెతకాల కొండల.
లే, ఇది ఆకు యాది పారమాకు అవన్నీ నాలుగైదు ఆకులు ఇస్తే తంగడాకు పారమాకు గడ్డి, ఆ గడ్డి ఈ గడ్డి నవ్వాకు అన్ని మిక్స్ చేసి పట్టి మింగిస్తే సన్నగవుతాడు మనిషి.
వారమాకు, తంగడాకు, నవ్వాకు. బా, ఏమా మీరు ఆయుర్వేదికం మరి స్పెషల్.
సన్నగాలంటే అయ్యో ఎప్పటి నుంచి కాదు కదా, మన ఆయన కాలం నుంచి కదా పని.
ఊళ్ళో నుండి అట్టే వస్తుంది అది.
మళ్ళీ ఊరికే తమాషలు కాదు సార్, పేరుంది.
ఎట్లయితే మీకు ఆ పేరుంది.
ఏం ఎంతమంది వస్తారు నా క్లినిక్కి?
పల్లెలు పల్లెలంతా చెప్తుంటారబ్బా.
ఆటోలు ఆటోలు లారీ లారీలు వస్తారు.
అదే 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 ఆదివారం ఎక్కువనంట.
ఆదివారం భారీగా వస్తారు, ఎందుకంటే ఆదివారం పూటే కదా చికెన్ మటన్ తింటారు కదా, ఇంకా హీట్ తట్టుకోలేక వస్తుంటారు.
అవంట తినేది ఎక్కువ.
నేను హీట్ తగ్గించి పంపిస్తుంటా.
ఓ
ఓకేనా? మరి పోయిరండి.
సరే సరే సార్.